Hello, welcome to Krishna's kitchen. ఈరోజు నేను హెల్తీ లడ్డు చేసి చూపిస్తున్నాను. హెల్తీ లడ్డు అంటే మినప సున్నుండలు చేసి చూపిస్తున్నాను. ఇది మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మినుములు ఎలాగైనా మినపప్పు మన ఇంట్లో ఉంటుంది కదా, లేదా ఇంకా హెల్తీగా కావాలంటే పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. కానీ పొట్టు మినపప్పుతో చేసుకుంటే లడ్డూలు నల్లగా వస్తాయి కదా, పిల్లలు తినడానికి ఇష్టపడరు. అందుకని ఇలా మినపప్పు తీసుకొని, పొట్టు లేకుండా మినపప్పు తీసుకొని మినప సున్నుండలు చేసుకొని పెట్టండి మీ పిల్లలకు, వాళ్ళు ఈజీగా తినేస్తారు. ఇక్కడ నేను రెండు బౌల్స్ మినపప్పు తీసుకున్నాను, గుండు మినపప్పు తీసుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది. ఫ్లేమ్ కొద్దిగా హైలో పెట్టుకోకుండా లో టు మీడియం ఫ్లేమ్ చూసుకుంటూ వీటిని వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి ఇలా కలుపుతూ. నాకు ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పట్టింది వీటిని వేయించడానికి. ఇలా కలుపుతూ వేయిస్తూ ఉండాలి. మనకు వేయించేటప్పుడు కమ్మని వాసన వస్తుంది. మినపప్పు వేగి వేగుతుంటే ఎలా వాసన వస్తుందో అలా వాసన వస్తుంది. అలా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి మినపప్పునంతా. చూడండి, కొద్దిగా కలర్ మారుతుంది కదా. ఇంకా కొద్దిగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. మరీ బ్రౌన్ కానియొద్దు. బ్రౌన్ అయితే ఒకవేళ మాడినా మినపప్పు అంతా మాడిపోతుంది, అంత చేదు చేదుగా ఉంటుంది లడ్డు అంతా, లడ్డు చుట్టాక. అందు గురించి ఇలా కొద్దిగా దూరగా వేయించుకోండి, సరిపోతుంది. నేను వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారిపోవాలి మినపప్పు, తర్వాతనే నేను మిక్సీ పట్టుకుంటాను. ఇక్కడ అదే కడాయిలో ఒక హాఫ్ బౌల్ బాదం కూడా వేసేసుకున్నాను. కడాయి ఎలాగైనా వేడిగా ఉంది కదా, అదే వేడిలో వీటిని వేయించుకుంటున్నాను. ఇలా బాదం పప్పుని కొద్దిగా వేయించుకొని ఈ మినపప్పుతో గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కొద్దిగా టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఇక చల్లబడ్డాయి ఇక్కడ మినుములు. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకున్నాను. పూర్తిగా మెత్తని పిండిలా పట్టేసుకుంటాను. మనం చూసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో మూత తీసి చూసుకొని పిండిని చేతితో చూసుకోవాలి. ఆ మెత్తగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. అదే జార్లో నేను రెండు బౌల్ బెల్లం తీసుకున్నాను. అలాగే ఆల్మండ్స్ కూడా వేసుకున్నాను, అంటే బాదం పప్పులను వేసేసుకున్నాను. ముందుగా పౌడర్ చేసుకున్న మినపప్పు పిండిని కొద్దిగా వేసేసుకున్నాను. ఇలా వేసుకుంటే బెల్లం ఫైన్గా గ్రైండ్ అవుతుంది.
చూడండి, ఇక్కడ బెల్లం ఎంత చక్కగా గ్రైండ్ అయిపోయిందో, పొడి పొడిగా అయిపోయింది. అందుగురించి నేను మిక్సీ పట్టుకున్న మినపప్పు పిండిని కూడా వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. నేను వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను. మొత్తం తీసుకొని ఒకసారి అంతా పూర్తిగా వేళ్ళతో ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఎక్కడైనా బెల్లం ముక్కలు ఉంటే వాటిని వేళ్ళతో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా అనుకున్నాక ఇక్కడ నేను నెయ్యిని వేడి చేసుకున్నాను, అది వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ టూ కప్స్ మినపప్పు గుండ్లు తీసుకున్నాను కదా, ఒక కప్పు అదే బౌల్తో ఒక బౌల్ నెయ్యి తీసుకున్నాను, అది వేడి చేసి వేసేసుకున్నాను. ఇలా మెత్తగా మెల్లగా వేళ్ళతో అనుకుంటూ పిండినంతా కవర్ చేయాలి. ఇలా పిండినంతా కలుపుతూ ఉండాలి నెయ్యితో పాటు. నెయ్యి వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చూసుకొని కలుపుతూ ఉండాలి. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని ఒకసారి చూ చూసుకోవాలి లడ్డు చుట్టడానికి వస్తుందా లేదా. ఇంకా కొద్దిగా నెయ్యి పడుతుంది. నేను ఇంకొక పావు కప్పు నెయ్యి తీసుకున్నాను, వేడి చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు లడ్డూలను చుట్టేసుకుంటాను. ఇలా సున్నుండలన్నింటినీ చుట్టుకోవాలి మన మనకి ఇష్టమైన సైజులో. చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా. ఇలా వేళ్ళతో ఒత్తుతూ లడ్డూలను చేసుకోవాలి. అంతేనండి, ఇలా ఈజీగా చేసుకోవచ్చు మినప సున్నుండలు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి.
పిల్లలకు ఈ లడ్డుని రోజు ఒకటి చొప్పున పెట్టండి. ఈ మినపప్పు మినపప్పు బోన్స్కి చాలా హెల్దీ కదా. ఇలా మీరు ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా లడ్లు చుట్టేసుకుంటాను.